జాగ్రత్తగా ఉండు బీ కేర్ఫుల్ బీ కేర్ఫుల్ వినయంగా ఉండు స్టే హంబుల్ స్టే హంబుల్ ఒకటికి రెండుసార్లు ఆలోచించు థింక్ ట్వాయిస్ థింక్ ట్వాయిస్ తెలివిగా మాట్లాడు స్పీక్ వైజ్లీ స్పీక్ వైజ్లీ ఓపికగా వ్యవహరించు యాక్ట్ పేషెంట్లీ యాక్ట్ పేషెంట్లీ సానుకూలంగా ఉండు స్టే పాజిటివ్ స్టే పాజిటివ్ శ్రద్ధగా విను లిజన్ అటెంటివ్లీజన్ అటెంటివ్లీ మరింత కష్టపడు వర్క్ హార్డర్ వర్క్ హార్డర్ బాగా చదువు స్టడీ వెల్ స్టడీ వెల్ డబ్బు పొదుపు చేయి సేవ్ మనీ సేవ్ మనీ ఆరోగ్యంగా తిను ఈట్ హెల్తీ ఈట్ హెల్తీ త్వరగా నిద్రపో స్లీర్లీ స్లీర్లీ సరిగ్గా దుస్తులు ధరించు డ్రోపర్లీ డ్రెస్ ప్రాపర్లీ రోజు వ్యాయామం చేయిసైజ్గా ఎంచుకో చూజ్ వైజ్లీ దయగా మాట్లాడు స్పీక్ కైండ్లీ స్పీక్ కైండ్లీ నిజాయితీగా క్షమాపణ చెప్పు అపోలోజైజ్ సిన్సియర్లీ అపోలోజైజ్ సిన్సియర్లీ నేర్చుకుంటూ ఉండు కీప్ లర్నింగ్ కీప్ లర్నింగ్ సమయపాలన పాటించు బీ పంక్షువల్ బీ పంక్షువల్ క్రమశిక్షణగా ఉండు స్టే ఆర్గనైజ్డ్ స్టే ఆర్గనైజ్డ్ ముందుగా ప్లాన్ చేయి ప్లాన్ అహెడ్ కృతజ్ఞత కలిగి ఉండు బీ గ్రేట్ఫుల్ బీ గ్రేట్ఫుల్ ప్రేరణతో ఉండు స్టే మోటివేటెడ్ స్టే మోటివేటెడ్ సమయాన్ని సరిగ్గా ఉపయోగించు మేనేజ్ టైం మేనేజ్ టైం భావోద్వేగాలను నియంత్రించు కంట్రోల్ ఎమోషన్స్ కంట్రోల్ ఎమోషన్స్ ఇతరులను గౌరవించు రెస్పెక్ట్ అదర్స్ రెస్పెక్ట్ అదర్స్ గాసిప్ చేయకు అవాయిడ్ గాసిప్స్ అవాయిడ్ గాసిప్స్ కట్టుబడి ఉండు స్టే కమిటెడ్ స్టే కమిటెడ్ సృజనాత్మకంగా ఆలోచించు థింక్ క్రియేటివ్లీ థింక్ క్రియేటివ్లీ బుద్ధిపూర్వకంగా సాధన చెయ్యి ప్రాక్టీస్ మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ మైండ్ఫుల్నెస్ బాధ్యతాయుతంగా ఉండు బీ రెస్పాన్సిబుల్ బీ రెస్పాన్సిబుల్ ఉదారంగా పంచుకో షేర్ షేర్ జనరస్లీ ఇతరులను ప్రోత్సహించు సపోర్ట్ అదర్స్ సపోర్ట్ అదర్స్ నిజాయితీగా ఉండు స్టే హానెస్ట్ స్టే హానెస్ట్ ధైర్యంగా వ్యవహరించు యాక్ట్ యాక్ట్ బ్రేవ్లీ బ్రేవ్లీ ఒత్తిడిని నియంత్రించు మేనేజ్ స్ట్రెస్ మేనేజ్ స్ట్రెస్ నీపై నమ్మకం పెట్టుకో ట్రస్ట్ యువర్ సెల్ఫ్ ట్రస్ట్ యువర్ సెల్ఫ్ లక్ష్యాలు పెట్టుకో సెట్ గోల్స్ సెట్ గోల్స్ ప్రశ్నలు అడుగు ఆస్క్ క్వశ్చన్స్ క్వశ్చన్స్ ఆస్క్ ఆసక్తిగా ఉండు స్టే క్యూరియస్ స్టే క్యూరియస్ నిజాయితీగా మాట్లాడు స్పీక్ ట్రూత్ఫుల్లీ స్పీక్ ట్రూత్ఫుల్లీ క్షమించడం సాధన చేయి ప్రాక్టీస్ ఫర్ గివ్నెస్ ప్రాక్టీస్ ఫర్ గివ్నెస్ వాయిదా వేయడం చేయకు అవాయిడ్ అవాయిడ్ ప్రోక్రాస్టినేషన్ తెలివిగా ఖర్చు పెట్టు స్పెండ్ వైజ్లీ స్పెండ్ వైజ్లీ ఆత్మవిశ్వాసంతో నాయకత్వం వహించు లీడ్ కాన్ఫిడెంట్లీ లీడ్ కాన్ఫిడెంట్లీ ఇతరులకు సహాయపడు హెల్ప్ అదర్స్ హెల్ప్ అదర్స్ శాంతంగా ఉండు స్టేకామ్ స్టేకామ్ తప్పులను అంగీకరించు యాక్సెప్ట్ మిస్టేక్స్ యాక్సెప్ట్ మిస్టేక్స్ కృషిని మెచ్చుకో అప్రిషియేట్ ఎఫర్ట్స్ అప్రిషియేట్ ఎఫర్ట్స్ నీపై నమ్మకం పెట్టుకో బిలీవ్ యువర్ సెల్ఫ్ బిలీవ్ యువర్ సెల్ఫ్